సో రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి, మరోవైపు పంటలన్నీ కూడా ఎండిపోతున్న పరిస్థితి ఉంది. చాలా వరకు రాష్ట్రంలో కొన్ని జాగాలలో నీళ్లు అందుతలేవు. అయితే బాగా వర్షాలు పడతాయనో లేకపోతే నీళ్లు అందుతాయని చెప్పేసి ఎక్కువ మొత్తంలో సాగు చేసారు రైతులంతా, అవన్నీ ఎండిపోతున్నాయి. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంది అని అంటే ఎండిన వరికి పరిహారం ఇస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. సో దాని గురించి ఒకసారి వార్త చూద్దాం. ఆలోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందట, ఎకరాకు 8,000 నుంచి 10,000 వరకు నీటి కొరత నేపథ్యంలో పంట వివరాలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ ఆదేశాలు. యాక్చువల్ అయితే ఈ వాటర్ కమిటీలు, నీటికి సంబంధించిన కమిటీలు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు వచ్చినాయి. కలెక్టర్ నుంచి ఎండిపోతున్న జాగాలలో గ్రామ గ్రామానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ వాళ్ళు ఆ గ్రామంలో వరి పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి, నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకురావచ్చు, తీసుకొచ్చే అవకాశం ఉందా లేదా, ఇట్లాంటివి అధ్యయనం చేసి ఎప్పటికప్పుడు కలెక్టర్కి అందజేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఆ కమిటీలు మరి పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ వేసారు, ఎక్కడ పనిచేస్తున్నాయనే సమాచారం అయితే లేదు. కానీ ఎండల తీవ్రత, భూగర్భ జలాలు అడుగంటడం, నీటి కొరత నేపథ్యంలో పలు చోట్ల వరి పంట ఎండిపోతోంది, పశువులకు మేతగా మారుతోంది. ఈ నేపథ్యంలో రైతులను ఆదుకునేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. పరిహారం ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. ఈ మేరకు పంటల వివరాలు సేకరించాలని ప్రభుత్వం వ్యవసాయ శాఖను ఆదేశించినట్లు తెలిసింది. ప్రభుత్వం వ్యవసాయ శాఖను ఆదేశించింది. దీంతో క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామాలు, క్లస్టర్ల వారీగా ఎండుతున్న పంటల వివరాలు పంపించాలని 2 రోజుల క్రితం మండలాధికారులు వ్యవసాయ శాఖ ఆదేశించింది. ఏఈఓలు తమ క్లస్టర్ పరిధిలోని గ్రామాల్లో నీటి వసతులు, వరి సాగు తదితరాలపై వివరాలు సేకరించి గ్రామాలు, మండలాలు, జిల్లాల వారీగా నివేదికలు ఇవ్వనున్నారు. క్షేత్రస్థాయిలో సర్వే తర్వాత పంటలపై మరింత స్పష్టత వచ్చే అవకాశం అయితే అవుతుంది. సో పెరిగిన విస్తీర్ణం ఇదే పెద్ద సమస్యగా మారింది. సన్నాలకు రాష్ట్ర ప్రభుత్వం 500 బోనస్ ఇవ్వడంతో ఈ సీజన్లో పెద్ద మొత్తంలో వరి విస్తీర్ణం పెరిగింది. యాసంగిలో 65 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేయగా అందులో 45 లక్షల ఎకరాల్లో వరి పంటని సాగు చేశారు. ఎంత మొత్తం అన్ని రకాల పంటలు కలిపి 65 లక్షలు అయితే వరి పంట 45 లక్షల ఎకరాలు గతంలో. అయితే గత యాసంగితో పోలిస్తే దాదాపు 8 లక్షల ఎకరాలు అదనం. ఇది ముచ్చట. సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారని ఇంకొక 8 లక్షల ఎకరాల భూమి అదనంగా దున్ని పెట్టారు. ఇవి అదే పెద్ద సమస్యగా మారింది, నీళ్లు పెరగలే. దీంతో పలు ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయి పంటలు ఎండిపోతున్నాయనే చర్చ జరుగుతోంది. గత ఏడాది అకాల వర్షాలకు పంటలు దెబ్బతినడంతో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి 10,000 పరిహారం ఇచ్చి ఆదుకుంది. అదే తరహాలో యాసంగిలో పంటలు ఎండిన రైతులకు ఆదుకునేందుకు ఎకరానికి 8,000 నుంచి 10,000 వరకు పరిహారం ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచించినట్టు తెలిసింది. అన్నదాతల పట్ల నిర్లక్ష్యం చేస్తే వారు తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుందని, ముందస్తుగా ప్రకటన చేస్తే రైతు ఆత్మహత్యలు జరగకుండా నివారించవచ్చని భావిస్తున్నారు. సో దబ్బన పంట ఎండిపోతే నష్టపరిహారం ఇస్తామని చెప్పడం వల్ల రైతుల ఆత్మహత్యలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
ప్రాజెక్టుల కింద సాగు చేసిన భూముల్లో చివరి ఆయకట్టులో పంటలు ఎండినట్లు, అదేవిధంగా బోరుబావుల కింద చాలా ప్రాంతాల్లో వేసిన పంటలు ఎండిపోతున్నట్లు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. పంటలు ఎండిపోకుండా చర్యలు ఎట్లా? వేసవిలో నీటి కొరత కారణంగా వరి పొలాలు ఎండిపోకుండా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇటీవల సిఎస్ శాంతికుమారి కలెక్టర్లు, ఇరిగేషన్ ఇంజనీర్లు, వ్యవసాయ ఉద్యానవన శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. యాసంగిలో సాగు చేసిన వరికి నీటికి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. దీంతో అధికారులు ఎప్పటికప్పుడు భూగర్భ జలాల పరిస్థితులు అంచనా వేస్తున్నారు. మండల స్థాయిలో తహసీల్దార్, వ్యవసాయ శాఖ అధికారులతో పాటు నీటిపారుదల శాఖ చెందిన డిఈఈ, ఏఈలలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి రైతుల సమస్యలపై ఫోకస్ పెట్టారు. అదేవిధంగా విద్యుత్ అధికారులు సమన్వయం పనిచేస్తూ పంట పొలాలు ఎండిపోకుండా ఎక్కువ గంటల కరెంటు సరఫరాకు చర్యలు చేపట్టారు. రైతులకు నీటి పరిస్థితులపై అనుగుణంగా వాడుకునేలా పలు సూచనలు అయితే ఇస్తున్నారు. రైతులకు అవగాహన కల్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మొత్తంగా దాదాపు 45 లక్షలు గత యాసంగిలో సాగు చేస్తే ఈసారి ఇంకొక 8 లక్షల ఎకరాలు సాగు పెరిగింది. దాని ద్వారా నీటి ఎద్దడి కూడా వచ్చింది. మొత్తంగా ఎకరానికి 8,000 నుంచి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చే దిశగా రాష్ట్ర సర్కార్ అయితే ఆలోచిస్తోంది. ఎండిపోయిన వాళ్ళు దిగులు చెందకూరి, బాధపడకూరి.